మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, SBI ఉద్యోగులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మనం దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. SBI తన ఉద్యోగుల వసతి అవసరాలకు తీర్చడానికి ముంబై మెట్రోపాలిటన్ రీజియన్లో భారీ బల్క్ హౌసింగ్ కొనుగోలుకు సన్నాహాలు చేస్తుంది. ప్రణాళికలో భాగంగా బ్యాంక్ దాదాపు 294 కోట్లు వెచ్చించింది. అపార్ట్మెంట్లో మొత్తం 202 2BHK ప్లాట్లను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. దాంతో ఇటీవల సంవత్సరాల్లో ముంబై రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఇది అతిపెద్ద సంస్థాగత నిర్ణయాల్లో ఒకటిగా నిలిచింది. SBI ఇటీవల జారీ చేసిన టెండర్ పత్రాల ప్రకారం భారతదేశంలో అత్యంత ఖరీదైన హౌసింగ్ మార్కెట్లో ముంబై ఒకటి. దాంతో అక్కడి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు SBI తెలిపింది. SBI ఈ వ్యూహాత్మక బల్క్ కొనుగోలును నాలుగు క్లస్టర్లుగా విస్తరించింది. సెంట్రల్ శివారు ప్రాంతాలు, పశ్చిమ శివారు ప్రాంతాలు, ధన్ కళ్యాణ్ బెల్ట్, నవీ ముంబై కారిడార్ విభజించింది. ప్రతి క్లస్టర్లో 50 యూనిట్ల చొప్పున మొత్తం 200 2 BHK అపార్ట్మెంట్లు కొనుగోలు చేయనుంది. ప్రతి అపార్ట్మెంట్ కార్పెట్ ఏరియా సుమారు 600 చదరపు అడుగులు ఉండాలని SBI నిర్ణయించింది. కొనుగోలు చేసే ప్రాపర్టీ ప్రాజెక్ట్ 5 ఏళ్లలోపదై ఉండాలి. మహారెరా కంప్లీషన్ సర్టిఫికేట్తో మహారెరా రిజిస్టర్ అయి ఉండాలి. ప్రతి ప్లాట్కు ఒక కార్ పార్కింగ్, ఒక ద్విచక్ర వాహన పార్కింగ్ చొప్పున మొత్తం 400 పార్కింగ్ స్లాట్లు తప్పనిసరి ఉండాలని చెప్పింది. లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ చేసిన తేదీ నుంచి 6 నెలల్లోగా లావాదేవీలు పూర్తి చేయాలని బ్యాంక్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ బల్క్ కొనుగోలు ద్వారా ఉద్యోగులకు ముంబైలో పెరుగుతున్న ఆస్తి ధరలతో సంబంధం లేకుండా స్థిరమైన, తక్కువ ఖర్చుతో కూడిన నివాసాలు అందించాలని బ్యాంకు చూస్తోంది. సిబ్బంది సంక్షేమం, గృహ అవసరాలను తీర్చడానికి ప్రభుత్వ రంగ సంస్థలు, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగం, Union Bank of India, Bank of Baroda, LIC Housing Finance rental లేదా లీజు ఏర్పాట్లు
కంటే నేరుగా రెడీ టు మూవ్ గృహాలను కొనుగోలు చేసే ధోరణి పెరుగుతున్నట్లు ఈ చర్య అయితే స్పష్టం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా మరి సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.